ఆ రోజు లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కూడా మదనపల్లి జిల్లా ఇస్తామని మనకు చెప్పడం జరిగింది. కాబట్టి అది కూడా కావచ్చు అనుకుంటున్నాం అందరము. పీలేరు రెవెన్యూ డివిజన్ కూడా మనము కోరటం జరిగింది, అది కూడా కావాలని కోరుకుంటున్నాం. మున్సిపాలిటీ అయితే మనకు చాలా అభివృద్ధి జరుగుతుంది పీలేరు కూడా. కాబట్టి కలికిరి, వాయల్పాడు, గుర్రంకొండ, కలకడ, కేవీపల్లి, పీలేరు అందరూ ఎల్లప్పుడూ మనం అన్ని మండలాలు మనం ఎల్లప్పుడూ ఉంటాం. కాబట్టి మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాం, మీకు ఏ అవసరం ఉన్నా కూడా ఉంటాం. ఈ రోజు ఏదైతే అన్నదాత సుఖీభవ ఉందో, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు కమలాపురంలో ఓపెన్ చేస్తున్నారు, ఇక్కడ మనం పీలేరు ఓపెన్ చేస్తున్నాం. కాబట్టి రైతులందరూ ప్రజలకు మనం ఇంత చేసామని చెప్పుకోవాలి. మనం అంతా కూడా వాస్తవాలని చెప్పి మనం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 1.5 సంవత్సరంలో మనం ఏమేమి చేసినాం అనేది చెప్పుకోవాల్సిన బాధ్యత కార్యకర్తలు, నాయకులు, తెలుగుదేశం కుటుంబ సభ్యులపై ఉంది. మీరు ఎన్నో సంవత్సరాలు ఆదరించారు మమ్మల్ని, మా కుటుంబాన్ని కూడా. పార్టీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రోజు అన్నదాత సుఖీభవ ఏదైతే మనము మాట చెప్పినామో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు, ఈ రోజు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ 5,000 రాష్ట్ర ప్రభుత్వము, 2,000 మోడీ గారు. మనం కలికిరిలో మీటింగ్ పెట్టి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు సెకండ్ ఇన్స్టాల్మెంట్, ఇప్పుడు మళ్ళీ 5,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం, 5,000 చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, మోడీ గారు 2,000. మళ్ళీ మూడో ఇన్స్టాల్మెంట్ కూడా వస్తుంది. మనము 4,000 రాష్ట్ర ప్రభుత్వము, మోడీ గారు 2,000. అంటే మనం 20,000 రూపాయలు, 14,000 రాష్ట్ర ప్రభుత్వము, 6,000 రూపాయలు మోడీ గారి నాయకత్వంలో సంవత్సరానికి రైతుకు 20,000 రూపాయలు ఇస్తామని మాట చెప్పినాం. ఆ మాట ప్రకారం ఈ రోజు మోడీ గారు కోయంబత్తూరు నుంచి ఈ పథకము ప్రారంభిస్తా ఉన్నారు. మన ముఖ్యమంత్రి గారు కమలాపురం, కడప జిల్లా నుంచి ప్రారంభిస్తా ఉన్నారు. మనము పీలేరు నియోజకవర్గంలో కూడా 38,000 మందికి డబ్బు ఇస్తున్నాం ఈ రోజు. 25 కోట్ల 90 లక్షలు మన పీలేరు కాన్స్టిట్యున్సీ మటుకే, ఈ రోజు మటుకే. ముందు ఇచ్చిన ఇన్స్టాల్మెంట్ అది ఒక 25 కోట్లు, ఇప్పుడు 25 కోట్ల 90 లక్షలు. మళ్ళా ఒక 3 నెలలకు మళ్ళా ఇంకో ఇన్స్టాల్మెంట్ ఉంది, అది మళ్ళా 20, 25 కోట్లు. అంటే 75 కోట్లు ఈ రోజు ఉత్త రైతులకు ఒక పీలేరు నియోజకవర్గంలో. ఇంకో గుర్తు పెట్టుకోండి మీరు.
మండలవేలు కూడా ఉంది. మండలవేలు పీలేరు 6,200 మంది రైతులకు, తర్వాత కేవీపల్లి 8,300 మంది రైతులకు డబ్బు ఈ రోజు ఇస్తా ఉండేది మనం. వాయికోట 6,500 మందికి, కలకడ 5,700 మందికి, కలికిరి 5,064 మందికి, గుర్రంకొండ 6,545 మందికి, ఇప్పుడు 38,490 మందికి రైతులకు ఈ రోజు వాళ్ళ ఖాతాలో ఈ రోజు నుంచి డబ్బు పడుతుంది. ఈ రోజు చిన్న విషయం కాదు. ఒక కాన్స్టిట్యున్సీలో, ఒక నియోజకవర్గంలో 75 కోట్లు ఒక సంవత్సరంలో రైతులకు డబ్బు ప్రభుత్వం ఇస్తా ఉందంటే మనం అర్థం చేసుకోవాలి. ఏ ప్రభుత్వం కూడా దీనికంటే చేయలేదు మనం.